రైట్, 14 అంశాల ఎజెండాతో మొదలైన ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సిఆర్డీఏ పరిధిలో 2700 కోట్ల రూపాయలతో పనులు చేపట్టేందుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. తిరుపతిలోని ఈఎస్ఐ ఆసుపత్రిని 50 పడకల నుంచి 100 పడకలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. భవనాలు, లేఅవుట్ల అనుమతులను మున్సిపాలిటీలకు అప్పగిస్తూ ఆర్డినెన్స్ కు పచ్చజెండా ఊపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో 19 నూతన పోస్టులకు అనుమతి మంజూరు చేస్తూ మంత్రిమండలి ఆమోదముద్ర వేసింది. గుంటూరు జిల్లా నందిపాలెం గ్రామంలో 6.5 ఎకరాల స్థలాన్ని 100 బెడ్ల ఈఎస్ఐసి ఆసుపత్రి నిర్మాణానికి ఇస్తూ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. ఇక Godavari to Banakacherla interconnect of rivers పైన కేబినెట్ లో చర్చించే ఛాన్స్ కనిపిస్తోంది. కొందరు మంత్రుల పాలనపై కూడా అసంతృప్తిగా ఉన్న సీఎం చంద్రబాబు వారికి పాలనపై దిశానిర్దేశం చేయనున్నారు. నెల్లూరు జిల్లా రామయ్యపట్నంలో 6,000 ఎకరాల్లో 96,862 కోట్ల రూపాయల పెట్టుబడితో బీపీసీఎల్ భారీ రిఫైనరీ, విశాఖపట్నంలోని మిలీనియం టవర్స్ లో టీసీఎల్ పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక శ్రీ సత్యసాయి జిల్లా గుడిపల్లిలో ఆజాద్ మొబిలిటీ ఇండియా లిమిటెడ్ సంస్థ ఎలక్ట్రిక్ 3 వీలర్ ట్రక్కులు, బస్సులు, బ్యాటరీ ప్యాక్ల కోసం ఈ సంస్థ 1046 కోట్ల పెట్టుబడులను తేనుంది. రాష్ట్రంలో కొత్తగా 5 సంస్థలు క్లీన్ ఎనర్జీతో పెట్టే 83,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. రైట్, ఈ కేబినెట్ మీటింగ్ సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, ఇప్పటికే 14 అంశాలు మెయిన్ గా తీసుకుని ఈ కేబినెట్ అయితే నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. అట్ the same time ministers లో కొంతమంది పనితీరుపై కూడా సీఎం అసహనంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారికి కూడా కొన్ని కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి ఇప్పటికే బయటికి. సో వారిని కూడా మందలించే అవకాశం కనిపిస్తుందా? ఇంకా ఏమైనా అంశాలు ఈరోజు కేబినెట్ లో చర్చించే అవకాశాలు ఉన్నాయా? డీటెయిల్స్ ఏంటి?
ఆశా, కొద్దిసేపటి క్రితం ఏపీ శాసనమండలికి సంబంధించినటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశం ప్రారంభమైంది. సమావేశానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్, ఇతర మంత్రివర్గ సహచరులందరూ కూడా హాజరైనటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం 14 అజెండా అంశాలకు సంబంధించినటువంటి కీలక ప్రతిపాదనలకు సంబంధించినటువంటి అంశాలపైన ఈరోజు కేబినెట్లో డిస్కషన్ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక సిఆర్డీఏకి సంబంధించినంత వరకు కూడా రాజధాని అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ చేశారు. అమరావతిలో 2700 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువగలటువంటి ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి పనులకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక మొత్తం 14 అజెండాకు సంబంధించినటువంటి అంశాల్లో చాలా కీలకమైనటువంటి అంశాలు ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏపీ ఎంఆర్యుడికి చట్టంకి సంబంధించినంత వరకు కూడా చట్టంలో కొంతవరకు కూడా మార్పులు తీసుకొచ్చి 2016లో భవనాల లేఅవుట్లకు సంబంధించినటువంటి అనుమతులు మున్సిపాలిటీలకి, అదేవిధంగా స్థానిక సంస్థలకు అప్పగిస్తూ సవరణ ప్రతిపాదనకు కూడా కొద్దిసేపటి క్రితం కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో ఆమోదం తెలిపారు. ఇక తిరుపతిలో ఉన్నటువంటి ఈఎస్ఐ ఆసుపత్రికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటివరకు 50 పడకలకు మాత్రమే ఉన్నటువంటి ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసేందుకు కూడా కేంద్ర ఇప్పుడు ఉన్నటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో ఆమోదం తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే ఈఎస్ఐ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి అనుమతులు వచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి సహకారానికి సంబంధించి వనరులు, అదేవిధంగా భవనాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, పడకలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి 50 పడకల ఆసుపత్రిని 100 పడకలకి అప్గ్రేడ్ చేస్తూ ఇప్పుడు ప్రజెంట్ మంత్రిమండలి ఆమోదం తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక భూముల కేటాయింపులకు సంబంధించి ఈరోజు పెద్ద ఎత్తున కేబినెట్లో చర్చకు వచ్చేటువంటి చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. గుంటూరు జిల్లా పత్తిపాడుకు సంబంధించి నందిపాలెంలో జరుగుతున్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి 6.5 ఎకరాల స్థలాన్ని ప్రత్యేకించి 100 బెడ్లకు సంబంధించినటువంటి ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి ఇస్తూ ప్రజెంట్ కేబినెట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్. వీటితో పాటు సిఆర్డిఏ డ్రీమ్ ప్రాజెక్ట్గా పేర్కొన్నటువంటి మరికొన్ని ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. రాష్ట్రంలో నదుల అనుసంధానానికి సంబంధించినంత వరకు గోదావరి టు బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఇటీవల కాలంలో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చిందో ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రివర్స్ ఇంట్రాక్టెడ్ ఆఫ్ రివర్స్ పైన క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో చర్చగా వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇక 6 నెలల పాలనలో రాష్ట్రంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్, 6 నెలల పాలనలో ఏపీ కూటమి ప్రభుత్వం సాగించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రజెంట్ చర్చ జరిగినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఎస్ఐబి ఆమోదించినటువంటి 1,82,132 162 కోట్ల పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది. ఇక ఈ రోజు జరుగుతున్నటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి ఈ పెట్టుబడుల వల్ల 2,6300 ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ప్రజెంట్ సిఆర్డీఏకి సంబంధించినటువంటి సమావేశం కూడా కీలకంగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇక శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించినంత గుడిపల్లిలో ఆజాద్ మొబిలిటీకి సంబంధించినటువంటి ప్రైవేట్ సంస్థ ఎలక్ట్రికల్ 3 వీలర్ ట్రక్కులకు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్లో చర్చ జరుగుతుంది. దీనివల్ల 1000 కోట్లకు పైగా పెట్టుబడులు రాబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ఇక అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి రాంబిల్లిలో 106 ఎకరాల్లో ఉన్నటువంటి బాలాజీ యాక్షన్ బిల్డింగ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి సంస్థకి 1174 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. ఈ ప్రతిపాదనలు కూడా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలుపుతున్నటువంటి సిచ్యువేషన్. రాష్ట్రంలో కొత్తగా 5 సంస్థలకు సంబంధించి క్లీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి ప్రతిపాదనలో 83,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులకు కూడా కేబినెట్ ఆమోదం తెలుపుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈరోజు జరుగుతున్నటువంటి 14 అజెండాలు చాలా తక్కువగా ఉన్నప్పటికీ కూడా వాటికి సంబంధించినటువంటి ప్రభావం, వాటికి సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా చాలా కీలకంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈరోజు జరిగినటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు వెలువడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అటు ప్రభుత్వం పెట్టుబడులకు సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక వీటితో పాటు రాజకీయంగా కూడా ఇప్పుడు 6 నెలల కాలంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్, ఇక రాబోయేటువంటి కాలంలో జరగాల్సినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, ఇప్పటివరకు 6 నెలల కాలంలో మంత్రులకు సంబంధించినటువంటి ప్రోగ్రెస్కి సంబంధించినటువంటి అంశాలు, ఇప్పటికే నియోజకవర్గ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వ్యవహార శైలి, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిపాలనకు సంబంధించినటువంటి అంశం, మంత్రులకు సంబంధించినటువంటి పనితీరుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఈ వ్యవహారంలోనే ప్రభుత్వం చాలా కీలకంగా భావిస్తున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం ఒక ఎత్తు అయితే కనుక జిల్లాల వారీగా ఉన్నటువంటి స్థితిగతులు, అక్కడ రాజకీయ పరిస్థితులతో పాటు జిల్లాల్లో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్, వాటికి సంబంధించినటువంటి అమలుకు సంబంధించినటువంటి తీరుతెన్నులు, మంత్రులకు సంబంధించినటువంటి పనితీరు, మంత్రులు శాఖల వారీగా ఉన్నటువంటి ఎంతవరకు పట్టు సాధించారు, శాఖల వారీగా జరిగేటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, సమీక్షల్లో మంత్రులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, కొందరు మంత్రులు పనితీరుకు సంబంధించినటువంటి వ్యవహారం కొంతవరకు వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాలను ఎలా సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలి, కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి మంత్రులు అధిగమించేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారాలపైన కూడా కేబినెట్ తర్వాత జరిగేటువంటి పొలిటికల్ డిస్కషన్స్లో కూడా కొంతవరకు ఈ అంశాలన్నీ కూడా తెర మీదకి వచ్చేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రోజు జరుగుతున్నటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశం అటు ప్రభుత్వం పరంగా భూముల కేటాయింపులు, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి, పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశం ఒక ఎత్తు అయితే, రాజకీయంగా జరుగుతున్నటువంటి పొలిటికల్కి సంబంధించినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలు, కూటమి ప్రభుత్వం అమలు అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల కాలంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఇక పెండింగ్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాల అమలుకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పటికే సాధ్యాసాధ్యాలను బేస్ చేసుకుని ముందుకు వెళ్తామని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో తీసుకోవాల్సినటువంటి చర్యలు, వీటన్నిటిపైన కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఇక వీటికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఎలాంటి నిర్ణయం ఉండబోతోంది, మంత్రులకు ముఖ్యమంత్రి ఎటువంటి సమాచారం అందిస్తారు, రాబోయేటువంటి రోజుల్లో ముందుకు వెళ్లాల్సినటువంటి క్రమంలో మంత్రులకు ఏ విధంగా దిశానిర్దేశం చేస్తారని కూడా చర్చనీయాంశంగా మారింది. ఇంకోవైపు కేబినెట్ సమావేశం ప్రారంభమైన తర్వాత నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి శుభాకాంక్షలు మంత్రులు పరస్పరం చెప్పుకున్నారు. ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి కూడా శుభాకాంక్షలు తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక నూతన సంవత్సరంలో రెండో రోజు జరుగుతున్నటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో ఆశించిన స్థాయిలో పెద్ద ఎత్తున పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం 6 నెలల ప్రగతికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ అయితే మనకి.
రైట్.